బిడ్డని కోల్పోయిన నెల రోజులకే మరో శుభవార్తతో మన ముందుకి వచ్చేసిన అవినాష్ అనుజ జంట. బిగ్ బాస్ రియాలిటీ షో లోపలికి అడుగుపెట్టిన అవినాష్ తన లైఫ్లో ఎదుర్కొన్న ప్రతి ప్రాబ్లమ్ని అభిమానులతో పంచుకుంటూ వచ్చాడు. అలానే బెస్ట్ ఎంటర్టైనర్గా గుర్తింపుని అందుకొని హౌస్ నుండి బయటకు వెళ్ళిపోయాడు విన్నర్ కాలేకపోయినా. అయితే తనకి ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ తన జీవితంలో సక్సెస్ అయ్యాను అంటూ అభిమానుల ముందు షేర్ చేసుకుంటూ వచ్చేసాడు గుడ్ న్యూస్ని. అక్కడితో ఆగకుండా తన భార్యను కూడా ఇండస్ట్రీకి పరిచయం చేసేసాడు. అలా ఈ జంట ఎన్నో ఈవెంట్స్ అండ్ ప్రోగ్రామ్స్ అంటూ అభిమానుల ముందుకి వచ్చేయడం జరిగింది. అయితే రీసెంట్గా ఈ జంట త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నట్లు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నప్పటికీ ఆ ఆనందం ఎంతో కాలం లేకుండానే నిలిచిపోయింది. అలానే ఒక సాడ్ న్యూస్ని షేర్ చేసుకుని అప్పటి నుండి ఈ జంట మధ్యన ఎన్నో విభేదాలు తలెత్తుతున్నాయంటూ అవినాష్ వల్ల ఇలా ఇదంతా జరిగింది అని తన భార్య అయితే ఇప్పటికే అవినాష్ పైన ఎన్నో ఆరోపణలు చేస్తూ వీరిద్దరి మధ్యన కోట్లాట్లు జరుగుతున్నాయంటూ వార్తలు నెట్టింట చక్కర్లు కొట్టడంతో వీటన్నిటిపైన అవినాష్ అనుజ జంట స్పందిస్తూ వచ్చేసింది. మేము బెస్ట్ పేరెంట్స్ కాలేకపోయినా బెస్ట్ పేరెంట్స్గా కాకుండా వైఫ్ అండ్ హస్బెండ్గా ఉన్నాము అంటూ.